మిథున రాశికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుగ్రహమేమో స్వక్షేత్రంలో ఉంటాడు, అంటే తన ఇంట్లోనే ఉంటాడు.
గురుగ్రహం.
గురుగ్రహం తన ఇంటికి వచ్చాడు అంటే గురువు తన ఇంట్లో ఉన్నాడు అని అర్థం. ఏం జరుగుతుంది అని అంటే ఇటు లైఫ్లో ట్రాజిడీసు ఏర్పడతాయి. ఎక్కడ బయటకు పోయినా ఎవరితో మాట్లాడినా మంచిగున్నావా అని మాట్లాడినా తప్పే అయిపోతుంది. పలకరించడానికి పోయినా తిట్లు తిట్లు తింటారు. అదేవిధంగా గర్వం బాగా పెరుగుతుంది. గర్వం బాగా పెరిగి అహంకారం బాగా పెరిగిపోతుంది. నోటికొచ్చినట్టుగా మాటలు వస్తాయి. ఇవన్నీ కూడా జరిగేటివి. అదృష్టం కాస్త కాలరాస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే సంపద పంచకుండా కూడబెట్టుకున్నారో ఆ సంపద అంతా ఆవిరైపోతుంది.
ఓకే.
భాగ్యములో ఎవరు వచ్చారు అంటే తొమ్మిదవ స్థానం లోపలికి రాహు వచ్చాడు.
రాహు.
రాహు తొమ్మిదవ స్థానం లోపలికి వచ్చాడు అంటే ఇంకా అంతే. భాగ్యంలో రాహు వస్తే భాగ్యాన్ని మొత్తం తినేస్తాడు.